Hello everyone, welcome back to my channel TR Learners. Doctor BR Ambedkar Open University MA first year ఆధునిక కవిత్వం. ఇందులో ఖండం 1లో పద్యకావ్యాలు ఉంటాయి కదా, వాటిలో ఆ భాగాలు, ఆ భాగాల యొక్క రచయితలు, వాళ్ళ యొక్క రచయిత పరిచయాలు ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫస్ట్ మనకి భాగం 1 వచ్చేసి అవతారిక, శ్రీమద్ రామాయణ కల్పవృక్షం నుంచి తీసుకోబడింది. కవి వచ్చేసి విశ్వనాథ సత్యనారాయణ అనమాట. తర్వాత భాగం 2 ప్రథమ విజయం, శివభారతం ద్వితీయాశ్వాసం నుండి తీసుకోబడింది. కవి వచ్చేసి గడియారం వెంకట శేషశాస్త్రి. తర్వాత మూడవది భాగం 3లో కావ్య హోమం ఉంది. కావ్య హోమం అనేది ఆంధ్ర పురాణం అనే గ్రంథం నుంచి తీసుకోబడింది. మనకి కవి మధునా పంతుల సత్యనారాయణ శాస్త్రి. తర్వాత భాగం 4, భాగం 4 మనకి మగువ మాంచాల అనమాట. ఇది మగువ మాంచాల నాలుగవ ఆశ్వాసం నుంచి తీసుకోబడింది. కవి వచ్చేసి ఏటుకూరి వెంకట నరసయ్య. తర్వాత భాగం 5 సూత పురాణం ప్రథమాశ్వాసం, కవి త్రిపురనేని రామస్వామి చౌదరి. తర్వాత భాగం 6లో శ్రీరామ సాక్షాత్కారం పోతన చరిత్రం, ఇది పంచమాశ్వాసం నుంచి తీసుకోబడింది. కవి వచ్చేసి వానమామలై వరదాచార్యులు. అవన్నీ ఖండం 1 అనమాట. ఇప్పుడు ఖండం 2, ఖండం 2లో నవ్య కవిత్వానికి సంబంధించిన పాఠాలు ఉంటాయి. ఇక్కడ మనకి చూసినట్లయితే భాగం 7 దేశభక్తి, ఓకేనా, దేశభక్తి ప్రబోధము హంపి క్షేత్రము. అయితే ఇక్కడ ఒక భాగంలో 3 పాఠాలు ఉన్నాయి. ఆ 3 పాఠాలని రాసిన రచయితలు వేరే వేరే అనమాట. దేశభక్తి ఏమో గురజాడ వెంకటప్పారావు, ఓకేనా. ప్రబోధమేమో రాయప్రోలు సుబ్బారావు గారు, హంపి క్షేత్రమేమో కొడాలి వెంకట సుబ్బారావు గారు, కామరాజుగడ్డ శివయోగానంద గారు, ఓకేనా, కామరాజుగడ్డ శివయోగానందరావు, ఓకేనా. వీళ్ళు ఈ పాఠాల యొక్క రచయితలు అనమాట. తర్వాత చూసినట్లయితే గబ్బిలం, భాగం 8 గబ్బిలం, గబ్బిలం పాఠం రాసింది గుర్రం జాషువా. తర్వాత భాగం 9 వచ్చేసి స్వేచ్ఛాగానం మాతృగీతాలు. ఇందులో స్వేచ్ఛాగానమేమో దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి కృష్ణపక్షం అనే దాని నుంచి తీసుకోబడింది. తర్వాత మాతృగీతాలేమో నాయని సుబ్బారావు గారి రచన అనమాట. తర్వాత భాగం 10 వచ్చేసి వనలక్ష్మి ముసలిమాలత, అవునా, వనలక్ష్మి ఎంకిపాటలు నండూరి సుబ్బారావు గారు దీని రచయిత. తర్వాత ముసలిమాలత వచ్చేసి దువ్వూరి రామిరెడ్డి గారి రచన. తర్వాత భాగం 11లో మనకి ఆత్మకథ నవమి చిలుక అని 2 పాఠాలు ఉంటాయి. ఆత్మకథ ఏమో పట్టాభి తిక్కవరపు రామిరెడ్డి, ఓకేనా. నవమి చిలుక వచ్చేసి శిష్ట్లా ఉమామహేశ్వరరావు, ఓకేనా. సో పట్టాభి అనేది ఆయన కలం పేరు అనమాట. ఆయన అసలు పేరు ఏంటంటే తిక్కవరపు రామిరెడ్డి. ఇట్లా మనకి ఇప్పుడు శ్రీరంగం శ్రీనివాసరావుని శ్రీశ్రీ అని ఏ విధంగా అయితే పిలుచుకుంటామో అదే విధంగా ఇక్కడ మనకి ఉంటుంది. ఇప్పుడు మనకి ఖండం 1 అయింది, ఖండం 2 అయింది. ఇప్పుడు మనం ఖండం 3 ఆధునిక కవిత్వం. ఫస్ట్ మనకి పద్యకావ్యాలు, అవునా, తర్వాత నవ్య కవిత్వం, మూడవది ఆధునిక కవిత్వం. ఈ ఖండం 3లో భాగం 12లో కవిత ఓ కవిత, ఓకేనా? కవిత ఓ కవిత, వ్యాస సంతతి వాణ్ణి, ఈ రెండు పాఠాలు ఉంటాయి. అయితే కవిత ఓ కవిత యొక్క రచయిత శ్రీరంగం శ్రీనివాసరావు, మహాప్రస్థానం నుంచి తీసుకోబడింది. తర్వాత వ్యాస సంతతి వాణ్ణి అనే రచన అనిశెట్టి సుబ్బారావు గారిది. తర్వాత భాగం 13లో తిమిరంతో సమరం, ఆకలి యాత్ర, ఆర్తగీతం అనే మూడు పాఠాలు ఉంటాయి. ఈ మూడు పాఠాలలో మనకి తిమిరంతో సమరం అనే పాఠం దాశరథి కృష్ణమాచార్యులు రచించారు. ఆకలి యాత్ర కుందుర్తి ఆంజనేయులు వేకువ వెలుగులు సంకలనం నుంచి తీసుకోబడింది. ఆర్తగీతం వచ్చేసి బాలగంగాధర తిలక్ అమృతం కురిసిన రాత్రి అనే సంకలనం నుంచి తీసుకోబడింది అనమాట. తర్వాత మనకి భాగం 14 నాకు కొంచెం నమ్మకం ఇవ్వు, చెట్లు కూలుతున్న దృశ్యం, ఈ రెండు పాఠాలు మనకి భాగం 14లో ఉంటాయి. దాంట్లో నాకు కొంచెం నమ్మకం ఇవ్వు అనే పాఠం ఆలూరి బైరాగి గారు రాశారు. చెట్లు కూలుతున్న దృశ్యం వచ్చేసి అజంతా పెనుమర్తి విశ్వనాథ శాస్త్రి గారు అన్నమాట. తర్వాత భాగం 15, భాగం 15 వచ్చేసి గ్లానిర్భవతి భారత, కొయ్యగురం, ఈ రెండు పాఠాలు ఉంటాయి. సో ఇక్కడ గ్లానిర్భవతి భారత పాఠమేమో మహాస్వప్న కమ్మిశెట్టి వెంకటేశ్వరరావు అనమాట. అతని పేరు కమ్మిశెట్టి వెంకటేశ్వరరావు, మహాస్వప్న అనేది అతని కలం పేరు. అట్లాగే కొయ్యగుర్రం అనే పాఠాన్ని రాసింది నగ్నముని, ఆయన కలం పేరు ఎంహెచ్ కేశవరావు అతని పేరు. ఓకేనా? తర్వాత వచ్చేసి భాగం 16 అలలు కొలిమంటుకున్నది, ఈ రెండు పాఠాలు. అలలు పాఠాన్ని శివసాగర్, కంబం శివసాగర్ రాశారు. ఆయన అసలు పేరు కంబం జ్ఞాన సత్యమూర్తి. కొలిమంటుకున్నదేమో చెరబండరాజు, ఆయన అసలు పేరు బద్దం భాస్కర్ రెడ్డి అన్నమాట. తర్వాత ఖండం 4, ఖండం 4లో మనకి సమకాలిక కవిత్వం. సమకాలిక కవిత్వంలో మనం చూసినట్లయితే భాగం 17లో మంటలు మానవుడు కవులేం చేస్తారు. మంటలు మానవుడు రచయిత సినారే, అంటే సింగిరెడ్డి నారాయణ రెడ్డి, సినారే ఆయన కలం పేరు. కవులేం చేస్తారు పాఠం యొక్క రచయిత కె శివారెడ్డి, జైత్రయాత్ర అనే సంపుటి నుంచి మనం ఇది తీసుకున్నాం. తర్వాత భాగం 18 పాటకత్తెకి నిరీహ. అయితే పాటకత్తెకి ఇస్మాయిల్ రచయిత ఇస్మాయిల్, నిరీహ రచయిత వేంగుంట మోహన్ ప్రసాద్, మో ఇని కలం పేరు అనమాట. తర్వాత భాగం 19 వచ్చేసి దూరం సౌందర్యాత్మక హింస. భాగం 19లో ఉన్న పాఠాలు దూరం సౌందర్యాత్మక హింస. దూరం అనేది రేవతీదేవి శిలాలోలిత సంపుటి నుంచి సంగ్రహం నుంచి తీసుకోబడిన రచన. సౌందర్యాత్మక హింస వచ్చేసి విమల అడవి ఉప్పొంగిన రాత్రి అనే సంకలనం నుంచి తీసుకోబడింది అనమాట. తర్వాత భాగం 20 వచ్చేసి పంచమ వేదం సతీష్ చందర్. భాగం 21 గోదాదేవి కలలు, శ్రీ నృసింహ ప్రపత్తి, దర్శన దానం. ఓకేనా? గోదాదేవి కలలేమో సంపత్ కుమారాచార్య శ్రీ నృసింహ ప్రపత్యము సుప్రసన్నాచార్య, దర్శన దానం వచ్చేసి ఉత్పల సత్యనారాయణాచార్య, శ్రీకృష్ణ చంద్రోదయం తృతీయాశ్వాసం నుంచి తీసుకోబడింది. సో ఇప్పటి వరకు మనకి మొత్తం రచయితలు అంటే 21 భాగాలలో మనకి 37 మంది రచయితలు మనకి ఆధునిక కవిత్వంలో కనపడ్డారు. వాళ్ళందరి గురించి వాళ్ళ యొక్క కవి పరిచయం ఇప్పుడు మనం నేర్చుకోబోతున్నాం. ఓకేనా? విశ్వనాథ సత్యనారాయణ. ఈ వీడియో నెక్స్ట్ కంటిన్యూషన్లో ఉంటుంది. Thank you for watching. అట్లాగే మీతో పాటు MA first year చదువుతున్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. పర్టికులర్గా మీకు ఒక క్లాసెస్ కానీ ఏమన్నా డౌట్స్ ఉన్నాయి, మేము క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అని అనుకుంటే మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. మీకు కావాల్సిన డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. Thank you all. Thank you for watching.